హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మా ఇంటికి వచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను వీడియో అనేది వెంటనే స్టార్ట్ చేయలేదండి. ఒక 2 డేస్ అలా అయిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం ఇలాగే ఇల్లు సెట్ చేసుకునే పనిలో ఉన్నాను. దాదాపుగా 1 మంత్ నుంచి నేను ఇక్కడ లేను కదా, అందుకని చెప్పి కొంచెం ఇల్లంతా కూడా డస్టీగా ఉంది. అందుకనే మెల్లగా ఈ అరలు సర్దుకోవడం ఆ పనిలో ఉన్నాను. అయితే ఇంకా తీయడం ఎందుకులే, మిమ్మల్ని కూడా ఊరికే బోర్ కొట్టించినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా నేను ఆ వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంట్లో అంతా కూడా ఈ సర్దేవి, ప్యాకింగ్ చేసేవి ఇవన్నీ కదా మీతో చూపించింది, అందుకే నేను చూపించట్లేదు అనమాట. ఈ అరలల్లో కూడా ఏమేమి ఉన్నాయో చూసేసి అలాగే పెట్టేశాను. అయితే ఆ ఫ్లవర్స్ అవి ఒక్కటే తీసి ఇంకా అలా సెట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ కిచెన్ అయితే ఫుల్ గందరగోళంగా ఉందండి. ఆల్రెడీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే అనుకున్నాను అనమాట, ఈ డబ్బాలు అవన్నీ తీసి ఒకసారి కిచెన్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకోవాలని చెప్పి. ఈ లోపే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. అందుకే ఇంకా కిచెన్ చూస్తేనే భయం వేస్తుందనమాట. అంట్లన్నీ కూడా చాలా ఉన్నాయి. అవి కాక నేను కొన్ని డబ్బాలు అవి కూడా తోమడానికి వేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ ఇక్కడ వంట చేసేసిన తర్వాత నా పని నేను చేసుకుందామని చెప్పి ఫస్ట్ ఇక్కడ పెసరపప్పు టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశాను. అయితే ఇంత ఆల్రెడీ నేను బట్టలు కూడా వేసాను, అవి ఆరేయడం కూడా జరిగిందనమాట. కొంచెం ఎక్కువ బట్టలు ఉన్నాయి, అందుకే ఇంకా డైలీ ఒక్కొక్క లోడ్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఎండ ఉన్నప్పుడే వేసుకుంటే కొంచెం బట్టలు కూడా మంచిగా ఉంటాయని చెప్పి ఇట్లా ఆరేసాను అనమాట. తర్వాత మొక్కల పరిస్థితి కూడా ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా యాక్చువల్గా నాకు మొక్కలన్నీ తీసేయాలనిపిస్తుందండి. ఎందుకంటే ఈ మొక్క చూసారా, ఇది కూడా ఏమైందంటే ఏదో పురుగు వచ్చి మొత్తం ఆకులన్నీ రాలిపోయాయంట. నాకు ఇంట్రెస్ట్ పోయింది, అందుకనే ఇంకా తీసేయాలనిపిస్తుంది మొక్కలన్నీ. ఈ గులాబీ దాంట్లో కూడా ఏంటంటే ఏదో తీగది సంథింగ్ ఏదో వచ్చింది మొక్క. అయితే ఈ టమాటా మొక్కలు అవి కూడా తీసేద్దాం అనుకుంటేను చూసారు కదా పూత ఉంది, టమాటాలు కూడా ఉన్నాయి, అలాగే ఇంకా వేరే పువ్వులు కూడా వచ్చాయి ఇంకా అని చెప్పి ఇంకా తీయడం కుదరట్లేదు. అవి అయిపోయిన తర్వాత మొత్తం ఇంకా మొక్కలన్నీ తీసేద్దామని అనుకుంటున్నాను నేను కూడా. తర్వాత లాస్ట్ మీరు పాత వీడియోలో చూసినట్టయితే నేను మిరపకాయ విత్తనాలు వేశాను కదా, అవన్నీ ఇంత బాగా వచ్చాయన్నమాట. సో అదే మీకు చూపిస్తున్నాను, అప్డేట్ లాగా ఉంటుందని చెప్పి. తర్వాత ఈ టేబుల్ అంతా కూడా చాలా మటుకు నిండిపోయి ఉన్నాయన్నమాట అన్నీ. ఏదైనా టేబుల్ ఖాళీ అవుతే మగవాళ్ళు అన్నీ ఇంకా వాటి మీద పెట్టడం వాళ్ళకి అలవాటు కదా. ఏవి తెచ్చినా కూడా వాచ్కి, బండి కీస్ అన్నీ, ఇంకా రిమోట్లు అవన్నీ కూడా దాని మీదే ఉంటాయి కదా. అవన్నీ కూడా తీసి నేను ఇంకా ఎక్కడవక్కడ సెట్ చేసేసాను. అలాగే మధ్యాహ్నం వంట చేశాను కదా, అవన్నీ కొద్ది కొద్దిగా మిగిలిపోతాయి, ఇలా బాక్సెస్లో తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది టమాటా చట్నీ కొద్దిగా మిగిలింది, ఎందుకంటే ఇప్పుడు నేను అంట్లు తోమాలి కదా, అందుకని ఇవన్నీ కూడా ఖాళీ చేసేసుకొని ఈ టేబుల్ కూడా సర్దేసుకున్నాను. ఇక్కడ ఉన్న పచ్చడి డబ్బాలు అవన్నీ కూడా ఇట్లా ట్రేలో పెట్టేసుకున్నాను. యాక్చువల్గా ఇది సర్దినట్టు కాదు, ఇంకా సర్దాలి, కాకపోతే ప్రస్తుతానికి కొద్ది కొద్దిగా అలా సెట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా మొక్కలకి నీళ్ళు పోయాలని చెప్పి ఇంకా ఈ ఉల్లిపాయ తొక్కలు అవి ఉన్న వాటర్ కూడా తీసి పెట్టాను కొంచెం. చాలా రోజుల నుంచి వాటికి ఇట్లా ఏమి ఇయ్యట్లేదు కదా, ఉత్తి మా హస్బెండ్ వాటర్ ఉత్తిగా పోస్తున్నారు అంతే. అందుకని చెప్పి ఇంకా ఇలా కొన్ని కొన్ని వాటర్ అయితే మొక్కలకి ఇచ్చేస్తున్నాను. మధ్యాహ్నం ఉల్లిపాయ టమాటా అవి తరిగితే అవి వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఆ వేస్ట్ అంతా ఆ వాటర్ అన్నీ కూడా ఇంకా కొద్ది కొద్దిగా మొక్కలకైతే పోసేస్తున్నాను. వీటికి ఎక్కువ వాటర్ కూడా పోయాల్సిన అవసరం లేదనమాట, అందుకే కొద్ది కొద్దిగా పోసేస్తున్నాను. తర్వాత ఇంకా మొక్కలకు నీళ్ళు పోసిన తర్వాత ఇక కిచెన్లోకి వెళ్ళిపోదాము, పని చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ముందైతే ఇక్కడ బట్టలన్నీ కూడా ఆరిపోయాయి, అవన్నీ తీసుకొచ్చి ఇంకా కుర్చీలో వేస్తున్నాను అనమాట. ఇంకా ఆ బట్టలన్నీ కూడా మడత పెట్టాలి. అయితే ముందు ఈ కిచెన్ అంతా కూడా క్లియర్ చేసుకుని నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ముందు కిచెన్లోకి అయితే వచ్చేసాను. అయితే నేను చూస్తే అరలన్నీ కూడా ఏంటంటే ఈ పచ్చడి ఎప్పుడెప్పుడో పచ్చళ్ళు పొళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. అవి మేము ఎలాగో తినము పెట్టామండి, అది అలా స్టోర్ చేసి ఉంచాము. అవన్నీ కూడా ఇంకా నేను తీసేసి పడేసి డబ్బాలు క్లీన్ చేసుకొని పెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. అందుకే అవన్నీ చెక్ చేస్తున్నాను. కొన్ని సరుకులు కూడా పాడైపోయాయండి, అవన్నీ కూడా తీయాలి డబ్బాలు, ఆ సరుకులు అన్నీ కూడా పడేసి తోముకోవాలి. అయితే నేను ముందే చూసుకున్నాను, నేను వచ్చిన వెంటనే వీడియో అయితే తీయలేదని చెప్పాను కదా, ఇంకా ముందు రోజు చూశాను కిచెన్లో. చూసి ఇంకా అనుకున్నాను అనమాట, ఓహో ఇవన్నీ కూడా తీసి మనము క్లీన్ చేసుకోవాలి, అన్నీ తోమబెట్టుకోవాలని అనుకున్నాను. ఇది చూసారా, మినప్పప్పు మొత్తం ఇలా పిండి పిండిగా అయిపోయింది, మొత్తం పాడైపోయింది. ఇంకా అవన్నీ కూడా తీసి డబ్బాలు అయితే తోమబెట్టుకుంటే మళ్ళీ నేను స్టోర్ అనేది తెప్పించుకుంటాను. అవన్నీ తెప్పించుకున్నప్పుడు ఇలా ఈజీగా ఉంటుంది కదా డబ్బాలు తోమబెట్టేసుకుంటే. ఇవన్నీ కూడా ఏంటంటే హనీ డబ్బాలు అనమాట, ఇవి కూడా తోమబెట్టేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా ఎప్పటి నుంచో నేను ఇంకా అలా ప్యాకెట్లో నుంచే వాడేస్తున్నాను డైరెక్ట్గా. ఇంకా అవి కూడా ఇవాళ తోముదామని అనుకుంటున్నాను. అందుకే ఆ ట్రే అంతా కూడా అక్కడ పెట్టేసుకుంటున్నాను తోమడానికి. కాకపోతే ఈ బాటిల్స్ ఏంటంటే కొంచెం క్యాప్ అది బాగాలేదనమాట. చూస్తాను తోమిన తర్వాత మంచిగా సెట్ అవుతే ఉంచుకుంటాను, లేకపోతే ఇంకా తీసి పడేయడము లేకపోతే పక్కన పెట్టేసుకోవడం, దేనికైనా యూజ్ చేయడము ఆలోచిస్తాను.
చూసారా ఇన్ని అంట్లు ఉన్నాయి. ఇంకా గట్టు కూడా కొంచెం క్లీన్ చేసుకున్నాను, ఎందుకంటే అన్నీ కూడా టబ్లో పట్టవు కదా, కొన్ని పక్కకు కూడా పెట్టాల్సి వస్తుందని చెప్పి ముందు ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇంత చేసేటప్పటికి కొంచెం దాహం వేసింది. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ నేను వాటర్ అయితే పెట్టుకుంటున్నాను తాగడానికి, ఎందుకంటే కొంచెం ఇక్కడ వేడి ఉందన్నమాట బాగానే, అందుకని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకుంటున్నాను. ఇంకా దాహం వేసినప్పుడల్లా అదేం తాగట్లేదు, కానీ కొంచెం ఎక్కువ అనిపించినప్పుడల్లా మాత్రమే తాగుతున్నాను. ఇంకా 1 మంత్ నుంచి నేను ఇక్కడ లేను కదండి, ప్రతిదీ కొంచెం క్లీన్ చేసుకొని వాడాలి అనేది అనిపిస్తుంది నాకు. అందుకని ఇంకా శుభ్రం అయితే చేస్తున్నాను. నాకు తెలిసి ఇవాళ కిచెన్ డీప్ క్లీన్ చేయడం అయితే కుదరదు అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా గిన్నెలు ఉన్నాయి తోమాల్సినవి కాబట్టి. ఫస్ట్ ఇవాళ అయితే తోమ పెట్టేసుకుంటాను, తర్వాత ఇంకొక రోజు ఎప్పుడైనా డీప్ క్లీన్ అనేది చేస్తానని అనుకుంటున్నాను. అది కాక ఇంకొకటి ఏంటంటే, ఒకసారి నేను కిచెన్లో పనిచేసేటప్పుడు బల్లిని చూశాను కిచెన్లో ఉండడం. ఇంకా నాకు అప్పటి నుంచి భయం అనమాట, నాకు ముందే బల్లి అంటే భయము. అందుకనే ఇంకా నేను ఆ డబ్బాలు అవి ఇవి ఏమి ముట్టుకోను. ఫస్ట్ మా హస్బెండ్తోనే అన్నీ తీపిచ్చేసుకున్న తర్వాతే నేను సర్దుకుంటాను. అందుకని ఇప్పుడు ఫస్ట్ ఇవైతే తోమి ఒక పక్కకు పెట్టుకుంటాను. ఇవి డ్రై కూడా అయిపోతాయి కదా, అప్పుడు మెల్లగా సర్దుకుంటాను అనమాట. ఇవన్నీ తోమేటప్పటికి నాకు తెలిసి 1-1.5 అవర్ అయిందని అనుకుంటున్నాను. ఇది తోమిన తర్వాత ఇంకా నాకు అస్సలు ఓపిక అవ్వలేదండి. జస్ట్ ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చిందని చెప్పి నేను వెళ్ళి ఇట్లా మంచం మీద పడుకున్నాను. ఇంకా కాసేపటి తర్వాత లేచేటప్పటికి నిద్రపోలేదు, జస్ట్ అట్లా రిలాక్స్ అవుతున్నాను అనమాట. ఇంకా లేచేటప్పటికైతే బాడీ పెయిన్స్ అలాగే కొంచెం ఫీవర్ వచ్చినట్టు కూడా ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇంకా అందుకనే నేను ఇంకా డిన్నర్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఆల్రెడీ నేను 2 డేస్ నుంచి అనుకుంటున్నాను, 2-3 డేస్ నుంచి బయట నుంచి తెప్పించుకుందాము ఏదన్నా అని చెప్పి బయట నుంచి తెప్పించుకుని తినే క్రేవింగ్ ఉందన్నమాట నాకు. అందుకని చెప్పి ఇంకా బయట నుంచే తెప్పించుకుందామని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంట్లోనే ఏదో ఒకటి కుక్ చేసేస్తూ ఉన్నాను. అయితే ఇవాళ ఇంకా ఎలాగో ఓపిక లేదు కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే బయట నుంచే తెచ్చేయమని చెప్పానన్నమాట. సో ఇంకా ఇవన్నీ తోమిన తర్వాత కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను యాక్చువల్గా, కాకపోతే ఇంకా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయిందనమాట అప్పటికి. అది కాక ఇంకా మా అమ్మ కూడా ఫోన్ చేసి నాతో మాట్లాడుతూ ఉంది, ఇంకా అందుకని చెప్పి వీడియో అయితే తీయలేకపోయానండి. తర్వాత నేను మా హస్బెండ్ని ఏం తెమ్మన్నాను డిన్నర్లోకి అనేది మీకు చూపిస్తున్నాను. దీనికంటే మనం ఇంట్లోనే కుక్ చేసుకుని తినడం బెస్ట్ అని నేను ఎప్పుడు బయట తెప్పించుకున్నా నాకు అదే ఫీలింగ్ వస్తుందన్నమాట. మార్నింగ్ చేసిన అంటే ఆఫ్టర్నూన్ వండాను కదా నేను, కొంచెం కర్రీ అన్నం మిగిలిపోయిందని చెప్పాను కదా మీకు, అది కొంచెం ఉంది. అలాగే బయట నుంచి పన్నీర్ కర్రీను ఇంకా అవేవో బటర్ నాన్ ఏదో నాకు తెలియవు వాటి పేర్లు, మా హస్బెండ్కి అయితే బాగా తెలుస్తుంది. అవేవో తెప్పించారనమాట. అయితే ఇందులో పన్నీర్ పీసెస్ కంటే కూడా క్యాప్సికమ్ ఆనియనే ఎక్కువ ఉన్నాయి. అది కాక ఫుల్ ఆయిల్ ఉంది. ఇంకా టేస్ట్ కూడా అంత బాగోలేదనమాట. కొంచెం ఉప్పు కూడా తక్కువ ఉంది. నాకు అసలు టేస్ట్ నచ్చలేదు. ఇంకా నేను చేసిన కర్రీ దానికంటే బెటర్గా ఉందని అనిపించిందండి. సో నా ఫీలింగ్ అట్లా ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం తొందరగా లంచ్ చేసేసాను కాబట్టి ఇప్పుడు నాకు బీభత్సంగా ఆకలేస్తుంది. యాక్చువల్గా ఈవినింగ్ నేను టీ తాగుతాను కదా, ఇంకా ఈ పనిలో పడి ఇంకా టీ కూడా తాగలేదు. అందుకని ఇంకా తొందరగా డిన్నర్ చేసేసి ఇంకా అలసిపోయాను కాబట్టి ఇంకా తొందరగా అయితే పడుకోవాలి. సో ఇవాళకి ఇదేనండి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.